Hi hello welcome back to my channel. Hi అండి. సో నేనైతే బాగున్నాను, మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్ కామెంట్ అయితే చేయండి. ఓకే, ఈరోజు అయితే అనుదిత ఫ్యాషన్ బొటిక్ నుంచి ఒక కొత్త వీడియోని అయితే నేను చూపించాలి అని అనుకుంటున్నాను. సో ఆ వీడియోలో అసలు ఈరోజు ఏం స్టిచ్ చేసాము, ఈరోజు ఏం వర్క్ జరిగింది, క్రిస్మస్ కదా వర్క్ అయితే ఫుల్ ఉంది, వీడియోలో అయితే చేయలేకపోతున్నాను. ఓకే, ఈరోజు అయితే ఈ వీడియోలో అసలు ఏం చేసాము ఏంటి అనేది మీకు అయితే ఇప్పుడు చూపించబోతున్నాను. మదర్ అండ్ డాటర్ కాంబో అయితే చేసామండి విత్ సిస్టర్తో పాటు. వాళ్ళు three members same colour matching అనమాట. సో మనం కలర్ కాంబినేషన్ ఏం తీసుకున్నాము, అసలు ఏంటి, ఎలా స్టిచ్ చేసాము అనేది ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఓకే, వచ్చేయండి వీడియోలో. ఇది లావెండర్ కలర్ శారీ అండి. లావెండర్ కలర్ శారీకి సో ఇది నార్మల్గా వచ్చింది శారీ, పళ్ళు అయితే టాజిల్స్ అయితే రాలేదు. సో ఇది మనం హ్యాండ్ వర్క్ టాజిల్స్ అయితే వేసామన్నమాట. చూడండి చాలా చాలా బాగున్నాయి బంచెస్ అయితే. ఇది మొత్తం ఫుల్ హ్యాండ్ వర్క్. చూడండి ఇక్కడైతే మనకు డోరీస్కి ఉంటుంది కదా, అది పెట్టేసి మనము టాజిల్స్ అయితే బంచెస్ లాగా ఇచ్చామన్నమాట. చాలా చాలా బాగున్నాయండి. చూడండి చాలా బాగున్నాయి కదా. సో దీనికి మనం పర్పుల్ షేడ్లో బ్లౌజ్ అయితే స్టిచ్ చేసాము. ఇప్పుడు పర్పుల్ షేడ్ బ్లౌజ్ కూడా మనం చూసేద్దాం. Okay, full lavender colour sari అండి. వీడియోలో అయితే మీకు కొంచెం లైట్గా కనిపిస్తుంది, చాలా లైట్గా, కానీ ఫుల్ లావెండర్. సో బ్లౌజ్ వచ్చేసి టాజిల్స్ కలర్ అనమాట, పర్పుల్. సో ఫుల్ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. చూడండి ఫుల్ మగ్గం work blouse, purple shade blouse ఇది. So tassels colour. ఇక్కడైతే మనం బీడ్స్ ఇట్లా ఇచ్చాము చిన్నగా, మరీ లావుగా ఉండే కామన్ కదా, లావుగా ఉంటాయి ఇట్లా కొంచెం లావు అయితే బీడ్స్ ఇంత ఇంతగా ఉంటాయి కదా, అవి అయితే కామన్ అని చెప్పేసి మనం కస్టమర్కి అయితే ఇలా చిన్నగా ఇచ్చామన్నమాట ఈ బీడ్స్ హ్యాండ్ దగ్గర. ఓకే, ఇది నైన్ ఇంచెస్ హ్యాండ్. చూడండి యూనెక్, యూనెక్కి రౌండ్ రౌండ్ చుట్టూ నెక్ చుట్టూ మనం ఇలా ఇచ్చామన్నమాట. ఫుల్ బూటీస్ విత్ పైపింగ్ నడుముకి కూడా చుట్టూ, టోటల్ బ్లౌజ్కి చుట్టూరుగా వస్తుంది పైపింగ్ సన్నగా. చూడండి ఇది ఫ్రంట్, ఫ్రంట్ ఇలా వస్తుంది. ఓకే, ఇది ఫుల్ ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనమాట. చూడండి ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఇది, ఇదిగోండి prince cut, full prince cut అనమాట ఇది. ఓకే, నైన్ ఇంచెస్ హ్యాండ్స్. దీనికి డోరీస్ వచ్చేసి డోరీస్కి కూడా వర్క్ ఇచ్చాము చూడండి.
ఈ లావెండర్ కలర్ శారీకి మనం పర్పుల్ షేడ్లో బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ చేసాము. చూడండి, వీడియోలో కనిపిస్తుంది కదా. మీకు ఎవరికైనా ఇలా మదర్ అండ్ డాటర్ లాగా మీరు స్టిచ్ చేయించుకోవాలనుకుంటే కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చెయ్యండి. నేను స్క్రీన్ పైన డిస్క్రిప్షన్లో నంబర్ కూడా ఇస్తాను, ఓకేనా. ఈ సెట్కి వాళ్ళ పాపకు వచ్చేసి టూ టూ ఇయర్స్ పాప. సో టూ ఇయర్స్ కూడా కంప్లీట్ కాలేదు. సో ఆ పాపకి లైట్ లావెండర్ కలర్లో three steps lehenga, three steps చూడండి. ఇది ప్లెయిన్ క్లాత్, దీనికి మనం ఏం తీసుకోలేదన్నమాట. బ్యాక్ ఫ్రంట్ ఇలాగే ఎలాస్టిక్ అయితే ఇచ్చాము, ఎందుకంటే ఇది అడ్జస్ట్మెంట్ ఉంటుందని చెప్పేసి. దానికి ఫుల్ బంచెస్ అయితే ఇచ్చాము రెండు. చూడండి, బంచెస్ అయితే ఇలా ఇచ్చాము. సో కనిపిస్తుంది కదా చూడండి. ఇది blouse colour. So blouse colour ఇది. దీనికి బ్లౌజ్ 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 ఇది ముందు వీనెక్, ముందు వీనెక్, చిన్న పాప అండి, వీనెక్ ఇది. హ్యాండ్స్ వచ్చేసి రకుల్ హ్యాండ్స్ చూడండి, త్రీ స్టెప్స్ ఇవి కూడా. ఇది బ్యాక్ ఓన్లీ జస్ట్ ఓపెన్, అంటే ఇట్లా జిగ్జాగ్గా నాడలు అయితే ఇచ్చాము. ఇక్కడ టాజిల్స్ అయితే ఇట్లా ఇచ్చామన్నమాట, బంచెస్ లాగా. సో లెహంగా మనం ఈ కలర్ తీసుకున్నాం కాబట్టి దీనికి మళ్ళీ ఈ కలర్ అయితే వేయలేదండి, లెహంగాకి అయితే ఇచ్చాము, ఎందుకంటే లెహంగాకి మ్యాచింగ్గా మళ్ళీ కనిపించాలి కాబట్టి. సో లెహంగాకి మాత్రం ఇలా ఇచ్చాము. ఇది లెహంగా బంచ్, ఇది వచ్చేసి బ్లౌజ్ ఇది. సో మనమైతే ఇలా తీసుకున్నాము. ఓకే, కనిపిస్తుంది కదా. ఇది చిన్న పాపది, ఇది లెహంగా, ఇది బ్లౌజ్. ఓకే చూడండి.
కూతురు
ఓకే
కూతురే ఉంది అందరు. వామ్మో.
ఓకే ఇది మొత్తం సెట్ అన్నమాట. ఓకే, ఇది మదర్ అండ్ డాటర్ కాంబో.
అయిపో.
ఇంకొకటి వాళ్ళ సిస్టర్కి అని చెప్పాను కదా, వాళ్ళ సిస్టర్కి వచ్చేసి సేమ్ కలర్ లావెండర్లోనే
కూతురు
ఈ అమ్మాయి వచ్చేసి ఒక ట్వంటీ ఇయర్స్ ఇలా పిల్ల లంగా. ఇది అడ్జస్ట్మెంట్, డోరీస్ అయితే ఇచ్చాము. లెహంగా ఇక్కడ ఫాల్స్ వేసాం చూడండి టూ, అంటే ఇక్కడ మొత్తం థ్రెడ్డింగ్ థ్రెడ్డింగ్గా ఉంటుంది కదా, మనకు కొంచెం వెయిట్గా ఉంటుందని చెప్పేసి. ఇది మొత్తం లెహంగా. సో లెహంగాకి డోరీస్ అయితే ఇలా ఇచ్చాము. ఓకే, దీనికి బ్లౌజు మనం శారీలోదే క్లాత్ తీసుకున్నామండి. ఎందుకంటే లెహంగా బ్లౌజు సేమ్ కలర్లో ఉంటే ఓని కాంట్రాస్ట్ కలర్ వేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి. సో మనం ఓని కూడా చూద్దాము, కాంట్రాస్ట్ కలర్లో అయితే తీసాము మ్యాచింగ్. ఇది కూడా ప్రిన్స్ కట్ బ్లౌజ్, ఈ నెక్, ఇది బోట్ నెక్ కాకుండా కొంచెం కిందికి ఇలా ఇక్కడికి వస్తుంది అనమాట, సిక్స్ ఇంచెస్ అలా. సో ఇట్లా ఇలా వస్తుంది. ఇది శారీలో పళ్ళు వస్తుంది కదా, దాన్ని యూజ్ చేసామన్నమాట వేస్ట్ కాకుండా. ఇది టెన్ ఇంచెస్ హ్యాండ్ విత్ ఇక్కడ ప్రిల్స్ టెన్ ఇంచెస్. ఇది నార్మల్గా ఇచ్చామన్నమాట. యూనిక్ సన్నగా పైపింగ్ చేస్తాం కదా మనం కామన్గా ప్రతి వీడియోలో చూస్తూ ఉంటాం కదా, ఇలా యూనిక్ బ్యాక్ బటన్స్. ఓకే, డోరీస్ వచ్చేసి దీనికి రెడీమేడ్ వాడాము చూడండి. ఓకే, బ్లౌజ్ దీనికి ఇది బ్లౌజు, లెహంగా బ్లౌజ్. దానికి మనం ఇలా తీసుకున్నాం, దీనికి మ్యాచింగ్ ఓని సెట్ చేసామన్నమాట. వీళ్ళు ప్లెయిన్ క్లాత్ అయితే తెచ్చుకున్నారు, దానికి మనం ఎంబ్రాయిడింగ్ అయితే ఇచ్చాము. ఓకే, కనిపిస్తుంది కదా, చూపిస్తాను క్లియర్గా. ఇదిగో చూడండి, కట్ వర్క్ ఓని. ఓకే, పర్పుల్, ఇది కూడా కొంచెం బ్లూ లైట్ పర్పుల్ షేడ్లో ఉంది, కానీ పర్పుల్ అయితే కాదు, అలా అని బ్లూ కూడా కాదు. ఓకే చూడండి, మ్యాచ్ అయింది కదా. ఇది బ్లౌజ్, ఇది లెహంగా, ఇది ఓని. సో మనం మీకు చెప్పినట్టు mother and daughter with sister, అంటే వీళ్ళు త్రీ మెంబర్స్ ఒకటే ఫ్యామిలీకి చెందిన వాళ్ళు. సో అందుకనే క్రిస్మస్కి ఒకటే కలర్గా మ్యాచింగ్ కుట్టించుకోవాలి అని అనుకుని మనకైతే ఆర్డర్ అయితే ఇచ్చారు. వాళ్ళకి సాటిస్ఫైగా ఇవైతే కలర్ కాంబినేషన్ సెట్ చేసి సో విత్ మెజర్మెంట్స్తోని మనం స్టిచ్ చేయడం జరిగింది. హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో మీకు ఇలాంటి సెట్స్ ఏమైనా స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే, కొత్త కొత్త వెరైటీస్ ఇంకా మన ఛానల్లో ఇంకా వెరైటీస్ చూడాలి అనుకున్నా, స్టిచ్ చేయించుకోవాలి అనుకున్నా కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే నెంబర్ అయితే ఇస్తాను, లొకేషన్ షేర్ చేస్తాను. కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి, వాట్సాప్కి హాయ్ చేయండి. సో తప్పకుండా రిప్లై అయితే ఇచ్చేస్తాను. Okay, bye.